కృష్ణమ్మ ఉగ్రరూపంతో పల్నాడు జిల్లా పల్లెలను వరద ముంచెత్తింది. 2 రోజులుగా గ్రామాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. వేలాది ఎకరాల్లో పంటలు చెరువులను తలపిస్తున్నాయి. అమరావతి మండలం పెద్దమద్దూరులో కోళ్ల ఫారాలను వరద ముంచెత్తడంతో 50,000 కోళ్లు మృత్యువాత పడ్డాయి. దాదాపు 60 లక్షల రూపాయలు నష్టపోయామంటున్న పౌల్ట్రీ యజమానులతో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
కృష్ణమ్మ ఉగ్రరూపం దెబ్బకి పల్నాడు జిల్లాలోని కృష్ణా పరివాహక ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. ఎటు చూసినా కూడా గ్రామాలకు గ్రామాలు, ఊళ్ళకు ఊళ్ళు కూడా ఏ వాగు వంక ఏకమై మొత్తం చెరువులను తలపిస్తున్నాయి. ఎటు చూసినా నీళ్లు అటు పంట పొలాలనే కాదు, ఇటు కోళ్ల ఫారాలని అన్నిటిని అటు ఇళ్ళని పూర్తిగా ముంచేశాయి. ఇది మనం ప్రస్తుతం పల్నాడు జిల్లాలోని ఉన్నటువంటి పెద్దమద్దూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే కోళ్ల ఫారం పూర్తిగా ఈ పెద్దూరు వాగు, ఆ వాగు జల ప్రళయానికి పూర్తిగా ఈ కోళ్ల ఫారం అనేది నీట మునిగింది. ఈ కోళ్ల ఫారంలో దాదాపు 50,000 కోళ్ళు అనేవి మృత్యువాత పడ్డాయి. ఈ దాదాపు ఈ 60,000 50,000 కోళ్ళు వచ్చేసి వీటి విలువ వచ్చేసి దాదాపు 60 లక్షల వరకు ఉంటుందని కూడా ఇక్కడ కోళ్ల ఫారం నిర్వాహకులు వాపోతున్నారు. ఈ గతంలో ఈ స్థాయి వరద అనేది ఎప్పుడు కూడా మేము తాము చూడలేదని, అంతకుముందు గతంలో చిన్న చిన్న వరదలు వచ్చినప్పటికీ కొంతమేరకే నష్టం ఉండేదని, కానీ ఈసారి కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చడం గత 50-60 ఏళ్ళకి ఎప్పుడూ లేని రీతిలో ఒక భారీ వరద ఉధృతి వల్ల ఈ కోళ్ల ఫారంలో ఉన్న జీవులు ఒక్క కోడి కూడా మిగలలేదు, అన్నీ కూడా మృత్యువాత పడ్డాయని, తీవ్రంగా నష్టపోయాయని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనతో ఆ కోళ్ల ఫారం బాధితులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, వరద ఉధృతి అసలు ఎన్ని రోజులను బట్టి ఉంది, అట్లా ఎన్ని కోళ్ళు చనిపోయాయి?
మొన్న ఆదివారం ఈవినింగ్ సార్ మేము చూస్తూనే ఉన్నామండి. మేము చూస్తూనే ఉండి దాన్ని షిఫ్ట్ చేద్దామని అవకాశం కూడా మాకు ఇవ్వలేదండి. ఇటు ఈ మద్దూరులో నుంచి చావపాడు నుంచి అతి వేగంగా వచ్చేసి ఫామ్ మీద పడిందండి. అక్షరాల 50,000 కోళ్ళు వేసామండి మేము. ఒక్క కోడి కూడా ఎటు షిఫ్ట్ చేయలేదు, ఎటు తీసుకోలేదండి. అక్షరాల 60 లక్షల రూపాయలు ఇంతవరకు నష్టపోయామండి మేము. ప్రతిసారి ఇదే జరుగుతూ ఉంటుంది. మేము ఎవరు చెప్పినా చర్య తీసుకుంటూ ఉంటున్నారు, ఏం తీసుకోవట్లేదండి. ఈ ఫ్లడ్ తోటి మాకు ఎవ్రీ టైం ఇదే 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 జరుగుతూ ఉంటుందండి మాకు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము టోటల్గా 60 లక్షల రూపాయలు పూర్తిగా నష్టపోయి ఉన్నామండి మేమైతే. ఇప్పుడు
మీరు ఎన్నాళ్ళ బట్టి కోళ్ల ఫారం నిర్వహిస్తున్నారు, మీరు రుణాలు ఏం తీసుకుని ఉన్నారు?
ఏం లేదు సార్, రుణాలు ఏమి ఉండవండి. నేను ఇక్కడ 10 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ సూపర్వైజర్గా జాబ్ చేస్తున్నానండి. నేను వచ్చిన దగ్గర నుంచి 4 టైమ్స్ వచ్చింది సార్ ఇప్పటికీ. కానీ ఇంత నష్టపోవడం ఇది ఫస్ట్ టైం అండి నేను వచ్చిన దగ్గర నుంచి అండి. మొత్తం 4 షెడ్లు సార్ ఇది. 4 షెడ్లతో 50,000 కెపాసిటీ అండి ఇది. ఒక్క కోడి కూడా మిగలేదు సార్, ఏం మిగలేదండి అసలు. బయటికి తీసుకుని వెళ్ళలేదు, ఎక్కడ షిఫ్ట్ చేయడానికి అవకాశం లేదు, అసలు ఏం లేదండి. మేము అనుకునేది మొత్తం పూర్తిగా మునిగిపోయినాయి సార్ అసలు.
తమ జీవితంలో ఇలాంటి వరద చూడలేదని వీళ్ళు చెప్తున్నారు. అయితే అసలు ఏంటి ఈ వరద తీవ్రత వల్ల ఎంత నష్టం వాటిల్లింది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
బాగా గడ్డి పరిస్థితులు సార్. ఈ మొత్తం చాలా ఇబ్బందులు ఉన్నారు అందరూ, ప్రజల మొత్తం ఇబ్బంది. కోళ్ల ఫారం బాగా దెబ్బతింది సార్. అందరూ ఎంత ఇబ్బంది ఉండలేకపోతే 3 రోజులు బట్టి నిద్రలేదు సార్ వాళ్ళకి. ఊళ్ళో తీసి షిఫ్ట్ చేసి పెట్టి ఊర్లో పెట్టేశాము, ఉండటానికి వీల్లేదు వాళ్ళకి. వాళ్ళు తినడానికి తిండి లేదు, ఏదో షెల్టర్ మేము భోజనాలు పెట్టేశాము. చాలా ఇబ్బంది సార్, చాలా నష్టం. చూశారు కదా, చాలా నష్టం. పని వాళ్ళు దాదాపు 20 మంది ఉన్నారు సార్ ఇక్కడ. 20 మంది వర్కర్స్ భోజనాలు లేక అంటే ఊళ్ళో పెట్టేసాము ఆల్రెడీ షెల్టర్ పెట్టేసి పోతే చాలా ఇబ్బంది, పడుకోవడానికి ఇబ్బంది లేక నీళ్లు చూస్తా చూస్తా నీళ్ళు మునిగిపోయింది మొత్తం.
అంటే ఏ మేరకు వరద వచ్చింది? ఇప్పుడు చూస్తే వరద ప్రవాహం ఇంకా కనిపిస్తూనే ఉంది. అంటే ఎంత మోతాదులో వచ్చింది, అసలు కాపాడుకునే ప్రయత్నం ఏమైనా చేశారు?
కాపాడుకోవడానికి మాకు చుట్టూ ఒక ద్వీపంలాగా మధ్యలో నిలిపిపోయామండి. మూడు వైపులా నీరు ఉంది, నాలుగో వైపు కొండ ఉంది. ఎటు వెళ్ళటానికి అవకాశం అయితే లేదు మాకు. ఆ అవకాశం లేకపోవడం వల్ల మేము ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము. కాకపోతే ఇక్కడ ఫారంలో ఉన్నటువంటి కూలీలను మాత్రం మేము కొద్దిగా తీసుకొని స్కూల్లో తీసుకెళ్ళి కొంచెం ఏదైనా వాళ్ళ భోజన ఏర్పాట్లు మాత్రం చేయగలుగుతున్నాం.
కోళ్ల ఫారం నిర్వాహకులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ జీవితంలో ఎప్పుడు కూడా ఇలాంటి వరద చూడలేదని, అదేవిధంగా ఇంత భారీ నష్టం అయితే ఎప్పుడు చవి చూడలేదని, తాము కోలుకోవటానికి కూడా ఎలాంటి అవకాశం లేదని వాళ్ళంతా కూడా వాపోతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమకు ఏదో విధంగా ఆర్థిక చేయూత అందించాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.